హాయ్ ఫ్రెండ్స్, గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని శాసిస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఇక ఇప్పుడు సూర్య భగవానుడి కారణంగా పలు రాశులకు మంచి చేకూరనుంది. సూర్య భగవానుడిని గ్రహాలకు రాజుగా భావిస్తారు. జాతకంలో మేషరాశి లేదా సింహరాశిలో సూర్యుడు బలమైన స్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి తన కుటుంబంలో, వృత్తిని అనేక ప్రయోజనాలను పొందుతాడు. సూర్యుడు కూడా ఎప్పటికప్పుడు తన రాశి చక్రాన్ని మారుస్తూ ఉంటాడు. ఈ సంచారం అన్ని రాశులపై విభిన్న ప్రభావాలను చూపుతుంది. నవంబర్ 16 ఉదయం 7:16 సూర్య భగవానుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారంతో పలు రాశుల వారి అదృష్టం ప్రకాశవంతంగా ఉంటుంది. ఆ అదృష్ట రాశుల గురించి ఇప్పుడు చూద్దాం. మొదటిగా వృషభ రాశి. సూర్యుడు వీరి రాశి చక్రం 7వ ఇంట్లో సంచరిస్తున్నందున వీరు వీరి కుటుంబంతో దూర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అలా చేయడం వలన వృషభ రాశి వారికి ప్రయోజనం కలుగుతుంది. పనిలో వీరి అద్భుతమైన పనితీరు కారణంగా వీరి సహోద్యోగుల నుంచి మంచి గౌరవాన్ని పొందుతారు. దీనివల్ల మరింత తగినంత డబ్బును పొందుతారు. దీనివల్ల వృషభ రాశి వారు ఎంతో ఆర్థికంగా బలపడతారు. తదుపరి సింహరాశి. సూర్యుడి రాశిలో మార్పు వల్ల సింహరాశి వారి భాగస్వామిపై ప్రేమ మరింత ఎక్కువ ఉంటుంది. దీనివల్ల వీరి బంధం బలపడుతుంది. పిల్లలు చదువులో మంచి పురోగతి సాధిస్తారు. ఇది వీరికి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరించడం వలన సింహరాశి వారికి ఉద్యోగాన్ని మార్చుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరి ఆర్థిక జీవితంలో ఊహించిన ఆర్థిక లాభాలు కూడా పొందుతారు. ఇక తదుపరి వృశ్చిక రాశి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి సూర్యుని ప్రభావం వలన శుభవార్తలు అందుతాయి. పలు పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. కొత్త ప్రదేశం నుండి ఉద్యోగ ఆఫర్ లెటర్ అందుతుంది. ఇది వీరి కుటుంబాన్ని ఎంతో సంతోషంగా ఉంచుతుంది. అంతేకాదు, ఈ సమయంలో వీరి మాటలు కూడా మధురంగా అనిపిస్తాయి. సమాజంలో వీరి గౌరవ మర్యాదలు మంచిగా పెరుగుతాయి. అంతేకాదు, మంచి మొత్తాన్ని కూడా పొదుపు చేస్తారు ఈ సమయంలో. సో ఫ్రెండ్స్, చూసారుగా సూర్యుని సంచారం ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుందో. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Thanks for watching.